నా పేరు లాలమ్మ. విశ్వనాథ్పూర్కి వెళ్ళి దేవుడు అంట అని ముదేపేటకు పోయినాం జాతర అని. జాతర అని పోయినాము, దర్శనం చేసుకున్నాము, అంత చేసుకున్నాము. ఇక భోజనాలు చేసుకొని వెళ్ళిపోదామని ఇక పోయినాం. పిల్లలు ఇట్లా ఇట్లా ముందర పిల్లలు పోతున్నారు, వెంట నేను పోతాను. ఇక వచ్చింది, పట్టి పీకింది. ఇక తెలియనే తెలియదు. ఇక దవాఖానకు అంటానని, తాండూరు దవాఖానకు అంటానని వస్తే ఏం మందులకు మందులు లేవు, గోళీలకు గోళీలు లేవు. ఎట్లా ఇలాజ్ చేస్తారు? ఎట్లా ప్రజలు బాగా అవుతారు? ఈ ఒక్కరికా ఇద్దరికా 10 మందికి ఎట్లా చేయాలి సారు ఇట్లయితే? మాది విశ్వనాథ్పూర్, యాలాల మండలం. ఎన్నిటికి 2 అయింది.
మీరు
దర్శనం అయింది. దర్శనం అయ్యే తిననీకే భోజనాలు చేసుకునికే, తావుకు వంట చేసుకున్నంతకు అది పోదామంట అని పోతున్నాం. ఎవ్వరు అడగలేరు. పోలీసు వాళ్ళని ఇక ఈ రాసిరి బోరిస్పేట కొండి, వాళ్ళకి రా ఆడుకోండి అంటే ఇక ఆడ లేక మళ్ళీ ఇక మీ ఇక్కడ తాండ్రకు ఆడ మందులు లేవు, పెద్దలు ఏం ఫిర్యాదు చేయలే. మా బాధ మాకైంది. వాళ్ళ జాతర వాళ్ళ వాళ్ళని బెదిరి వీళ్ళని బెదిరి వాళ్ళు అయ్యారు. చెప్పండి. నేను విశ్వనాథపల్లికి వెళ్ళి ముదైపేట జాతర అంటని పోయినాం. జాతర అంటని పోయినాం, జాతర చేసుకున్నాం, దేవుని దర్శనం చేసుకొని ఇట్లా కూర్చున్నాం. కూర్చున్నాక వస్తున్నా అని మా అక్కడి నుంచి వచ్చింది, కాలు పట్టి పీకింది. ఇక మీనికి లేవనికి రాలేదు, చేయనికి రాలేదు. హాస్పిటల్కి వస్తే ఏమి మందులకు మందులు దొరుకుతలేవు, సూదులకు సూదులకు యావి దొరుకుతలేవు.
మాది పగడాల సార్. ముదపేట జాతర పోయినాం. పోతే కుక్క దాడి చేసి కరిచింది. ఇక ఈడ మందులు లేవు అంటున్నారు సార్.
ఎక్కడ పోమంటున్నారు?
ఎక్కడ పోమంటున్నారు చెప్పు. ఏం చెప్పలేదు సార్.
డాక్టర్లు ఏం చెప్పిండ్రు?
సూదులు, రెండు సూదులు ఇచ్చిండ్రు, ఏం చెప్తలేరు. మందులు లేవంటున్నారు సార్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.